హాయ్ అండి, హలో అండి, నమస్కారం. ఎలక్షన్లు వచ్చేసేసినాయి. ఎప్పుడో చాలా కాలంగా మనం ఎదురు చూస్తున్న రోజు వచ్చింది. డి డే వచ్చేసింది. కాబట్టి ఏంటంటే డి డే అనుకునేదాకంటే కంటేను ఈ డే అనుకుందాం, ఎలక్షన్ డే అనుకుందాం. అయితే వచ్చేసింది. చక్కగా అందరూ ఎవరికి వాళ్ళు అందరూ కూడా ఓటేయండి. ఇంత ఎండలో ఎందుకు వెళ్తాము, మనకేంటి, మనం ఎందుకు, మనం ఓటుతో ఏం జరుగుతుంది అనుకోకుండా ఒకటేంటంటే ఈ వేలు మీద ఈ చక్కగా ఇండెలిబుల్ ఇంక్ ఉంటుంది కదా, చెరపటానికి కుదరని ఇంకు, అది ఇండెలిబుల్ అంటారు దాన్ని. అయితే అది ఉంటుంది కదా, చూసుకుంటే ఒక రకమైన గర్వంగా ఉంటుందన్నమాట. అబ్బో మనం ఓటేసాము, ఎంత గొప్ప పని చేసాము, అది ఇది అని. మనం కూడా ఒక భాగం కదా ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్లో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు అనేది ఒక రకమైన ఒక గర్వం మనకి, ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. అంతేకాదు మనకి రాబోయే 5 సంవత్సరాల్లో మనకి ఎవరు బాగా బాగా పనిచేస్తారు, మనం మన ఫ్యామిలీకి సంబంధించిన మనం ప్రైడ్, మన ఆత్మవిశ్వాసం ఎవరైతే నిలబెట్టగలుగుతారు, మన భూములను మనం జాగ్రత్తగా మనం ఎలా కాపాడుకోగలుగుతాం అంటే మన సొంతగా మనం ఇంట్లో ఉండే భూములు, మనం ఉండే ఇల్లే భూమి కాదు, లేకపోతే మన పొలమే భూమి కాదండి. జిల్లాలో ఉన్న మన రాష్ట్రం, ఆ జిల్లాలో ఉన్న ఆ ఊర్లో ఉన్న భూములన్నీ కూడాను ఆ జనాలకు సంబంధించినవే అన్నమాట. అవి ఏంటంటే వాటిని ఏంటంటే జనాలకి కావాల్సిన అవసరాలకి అనుగుణంగా మౌలిక సదుపాయాలు చేస్తూ ఉంటారు. లైబ్రరీలు కట్టటము, పార్కులు కట్టించటము, లేకపోతే గవర్నమెంట్ ఏదైనా చిన్న చిన్న కాలనీలు కట్టటము, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులు కట్టటము, అట్లాంటివన్నీ కూడాను అవన్నీ కూడా మనవే. ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా మన ఆస్తులే అనమాట. అంటే మన ఆస్తులే కదా అని చెప్పి మనం పోయి తట్టబుట్ట తీసుకుపోయి దిండు దుప్పటి పరుపు తీసుకుపోయి అక్కడ పడుకోవాలని నేను అంటల్లా. అయితే చక్కగా వెళ్ళి చక్కగా మీ ఆత్మ ప్రబోధాన్ని తగినట్టుగాను, అది చెప్పినట్టుగాను, మీ ఆత్మసాక్షికి సూట్ అయ్యేలాగాను చక్కగా ఓటేసి రండి. చక్కగాను ఎప్పుడు కూడాను ఆ ఓటు హక్కుని ఉన్నవాళ్ళు కూడాను మనకేంటి అనేది వదులు ఊరుకోకుండా, అంటే ఎట్లయినా మన ఓటు వేరే వాళ్ళు వేసే పరిస్థితి లేదనుకోండి ఇవాళ రేపు, అట్లాగూ కొంచెం సిస్టమ్ బాగా వచ్చింది. కానీ తప్పకుండా వినియోగించుకోండి. మీ భవిష్యత్తుని మీరే నిర్ణయించుకోవాలి. మీరు నిర్ణయించుకునేటప్పుడు మీ ఇంట్లో అందరినీ కూడాను ఒకసారి చక్కగా కూర్చోండి. ఈరోజు ఎన్నికల రోజు అయితే క్రితం రోజునే ఆలోచించుకుని అందరూ, ఒకవేళ క్రితం నైట్ ఆలోచించుకోకపోతే ఇవాళే ఆలోచించుకుని అందరూ భార్యాభర్త, పిల్లలు, పెద్ద చిన్న, తాతలు, తండ్రులు, అందరూ అవ్వలు తాతలు వీళ్ళందరూ కూర్చుని ఒక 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 చక్కటి ఒక నిర్ణయానికి వచ్చి చక్కగా వెళ్ళి ఓటేసి రండి. మీకు కావలసిన మీరు కాలర్ ఎత్తుకుని చక్కగా బతకగలిగిన బతకాలంటే ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు మనకి చేదోడుగా ఉంటారు, ఎవరు ఆసరాగా ఉంటారు, ఎవరు మనకి అన్నీ ఇస్తారు, మనకి చదువు సంధ్య అన్నీ అని ఆలోచించుకుని మీకింతట మీరే ఆలోచించుకుని మీరు ఓటేసి రండి. అంతేగాని ఓటు మాత్రము మీరు అనవసరంగా వేస్ట్ చేసుకోవద్దు. తప్పకుండా ఓటేయండి. మీ ఓటుతోనే ఏదైనా ప్రభుత్వం మా నిర్ణయం ఎవరు రావాలి అనేది, ఏ పార్టీ రావాలి అనేది నిర్ణయం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మీ ఓటుని ఏదో తక్కువ అంచనా చేసుకోకండి. మీ ఆత్మ ప్రబోధం, మీ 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 కాన్షియస్నెస్ ఏం చెప్తుందో అదే వినండి. ఆత్మ ప్రబోధం అంటే నాకు ఒకటి గుర్తొస్తున్నది, అది చెప్పేసి ముగించేసేస్తాను ఈ వీడియో. సోనియా గాంధీ చాలా దూకుడుగా వెళ్ళిపోయింది. ప్రైమ్ మినిస్టర్ అయిపోదాం అయిపోదాం అని ప్రెసిడెంట్ ఆఫీస్కి వెళ్ళిపోయింది. ప్రెసిడెంట్ ఆఫీస్కి వెళ్ళిపోతే ఆ ప్రెసిడెంట్ గారు ఏం చెప్పారంటే ఆ రోజుల్లో 2004కి ఆ ప్రాంతంలో, అమ్మ బాగానే ఉంది కానీ నువ్వు కనుక పిఎం అయితే ఇట్లాగూ హత్యా ప్రయత్నాలు కూడా చాలా జరుగుతాయి, నీ పిల్లలకి మీద కూడా సేఫ్టీ ఉండదు అది అని బహుశా అబ్దుల్ కలాం గారు అనుకుంటాను చెప్పింది ఆయన. అప్పుడు ప్రెసిడెంట్ ఆయనే అనుకుంటా. అయితే ఆవిడ తోక ముడుచుకుని జాగ్రత్తగా బయటకు వచ్చేసేసింది. బయటకు వచ్చి ఏం చెప్పిందంటే, ఆత్మ ప్రబోధం నాకు చెప్పింది, నా ఆత్మ ప్రబోధం వల్ల నేను ప్రైమ్ మినిస్టర్ అవటానికి నేను నిర్ణయించుకోలేదు, నేను అవ్వకూడదని నిర్ణయించుకున్నాను కాబట్టి నేను అవటం లేదు. I'm not going to become the prime minister of India. దానిలో ఇంకొక ఎవరినో పెడతాను అంటే మన్మోహన్ సింగ్ని పెట్టింది అప్పుడు. కాబట్టి ఆవిడ ఆత్మ ప్రబోధం అలా పనిచేసింది కాబట్టి ఆవిడ అవ్వలేదు, ప్రైమ్ మినిస్టర్ అవ్వలేదు. ఆత్మ ప్రబోధం ప్రబోధం అని చెప్పింది అంటే మాకు థ్రెట్ ఉంది అని చెప్తే సిగ్గేస్తుంది కదా ఎవరికైనా, అందుకని అట్లా చెప్పలేదనమాట. పైగా ఆ రోజుల్లో ఇటాలియన్ ఇటాలియన్ అనే ముద్ర కూడా చాలా ఎక్కువ ఉండేది ఆవిడ మీద. వాళ్ళు బాగా చెలాయించారు అది ఇదని కూడాను బాగా అనుకుంటారు కాబట్టి ముఖ్యంగా థ్రెట్ ఉన్నది అని చెప్పడం జరిగింది కాబట్టి తోక ముడుచుకుని అవతలకి వచ్చేసేసింది. ఎక్కువ మనం ఎక్కువగాను మనం ఊగిపోకూడదు, మనం పార్టీ పదవి కోసం వెంపర్లాడకూడదు అని అనుకుని ఆత్మ ప్రబోధాన్ని విన్నది. అట్లాగే ఇవాళ మీరు కూడా ఆత్మ ప్రబోధాన్ని, మీ ఆత్మ ప్రబోధానికి వినండి, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనకి శరీరంలో ఏదన్నా పడని వస్తువు తింటుంటే మన కాన్షియస్నెస్ మనం చెప్తుంది తినాలా వద్దా అనేది. అది మనం దాన్ని గమనించము, తినేస్తాము. తినవద్దు అన్నా కానీ ఒక చోటకి ఎక్కడికో వెళ్ళాలనుకుంటాము, వెళ్ళాలా వద్దా అనుకుంటే వద్దు అని అనుకున్నప్పుడు వెళ్తాము, వెళ్ళాలి అనుకున్నప్పుడు వద్దు అనుకుంటాము, వెళ్ళకుండా కూర్చుంటాం అనమాట. అందుకని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మన మెసేజెస్, బాడీ మైండ్ ఇచ్చే మెసేజెస్ కూడా నేను మీరు మిమ్మల్ని చెప్పేది ఏంటంటే ఆ మెసేజెస్ని కూడా ఫాలో అవ్వండి అంటున్నాను. అందుకని అంత మీ అంతరాత్మ ప్రబోధం ఎలా మీకు చెప్తే దాన్ని బట్టి చక్కగా ఓటేసేసి ఎవరు కావాలో అది మీ ఇష్టం వచ్చిన వాళ్ళని ఎన్నుకుని చక్కగా వాళ్ళకి ఓటేసేసి హాయిగా వెళ్ళి రెస్ట్ తీసుకోండి. ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాము. మీ అందరికీ కంగ్రాచులేషన్స్, ముందుగానే అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇదిగో ఈ ఎలక్షన్ టైంలో చక్కగా మీకు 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 కావాల్సిన మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ చక్కగా కలుగుతాయని, మీకు కావాల్సిన కోరికలన్నీ నెరవేరాలని, మీకు కావాల్సిన గవర్నమెంట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. Once again wish you all the best అండి. బాయ్ అండి. Love you all. Bye.